హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి morning vlog అండి. అంటే డైలీ vlog అండి, Morning routine vlog. ఈరోజు అయితే వాకింగ్కి వస్తా ఇక్కడైతే గేదెల Farm ఉందండి. ఇక్కడైతే పాలు తీసుకుందాము అని చెప్పేసి వచ్చాము. ఇక్కడ గేదెలు అయితే గేదెలు ఇంకా ఆవులు కూడా ఉన్నాయి, దాంతోపాటు కోళ్ళు కూడా ఉన్నాయి, బాతులు అలాగా. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. కంటిన్యూ అయ్యే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ Farm దగ్గర కోళ్ళు కోళ్ళు ఇంకా బాతులు ఇంకా కుక్కలు కూడా ఉన్నాయండి, గేదెలు ఆవులతో పాటు చూసేయండి.
లోపల కూడా
జొన్న పొట్లు కూడా తింటుంది.
ఇది అక్కడ కోళ్ళు కూడా
ముఖం మీద తెల్లగా ఉంది,
ఇంకేంది మరి ముఖం మీద అట్ట
ఉంటుందేమో మరి.
తెల్లగా
వాటికి వాటికే పడతలేను, మళ్ళీ పొడుచుకుంటుంది.
పెడతారు. మిషన్ మిషన్ ఉంటుంది.
మిషన్ పెడతారేమో. ఉన్నారు, చాలామంది ఉన్నారు. కోళ్ళు,
కోళ్ళు చూడు గుంపులే.
ఈ తీగ మీద ఏమో పక్షులు.
పిసుకలు కదా ఈ మామూలు పిసుకలే పద్మ.
మామూలుయే కదా. అవును, సూర్యుల్లో అవును గూళ్ళు పెట్టేయి టాటా హిళ్ళల్లో.
సూర్యులు ఉండే చూడు. అట్టే ఉంది.
ఈరోజు నా ముఖాన్ని బొట్టు కూడా లేదనుకుంటా, వచ్చేసి స్టిక్కర్ పోయింది.
నేను
ఇయ్యే నల్ల పెట్టలు. ఇక్కడ వచ్చేసి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను అండి. మార్నింగ్ మార్నింగే ఇంకా టీ తాగేయటం ఇష్టం అండి. పొద్దున్నే టీ అయితే తాగేసి పని అయితే బిగిన్ చేస్తాను. నైటే పప్పులు అయితే నానబెట్టేసుకున్నాను అండి. గ్రైండర్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇట్టయితే నానబెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రైస్ కడిగి పెట్టుకుంటున్నాను అండి. రైస్ వచ్చేసి ముడి బియ్యము, పాలిస్ పట్టని బియ్యం అండి ఇవి. ఇప్పుడైతే ఈ రైస్ కడిగేసుకుంటా అండి. ఒకటి రెండు సార్లు కడుక్కోవాలి. ఈ ముడి బియ్యం కూడా వాటర్ అయితే ఎక్కువే పడుతుందండి, ఎందుకన్నా మరి ఎక్కువ ఉడకాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం మామూలు బియ్యం కన్నా పాలిస్ బియ్యం కన్నా కూడా ఈ ముడి బియ్యానికి మటుకి వాటర్ అయితే ఎక్కువే పట్టిద్ది. ఎసరా ఎసరైతే వేసేసుకున్నా అండి. ఇంకా కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నా.
ఇక్కడైతే టీ అవుతున్నాయి. టీ అయితే ఎంతమంది తాగుతారు, ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టీ అయితే నాకు చాలా ఇష్టం, కాఫీ కన్నా కూడా. ఇంకా టీలో వచ్చేసి బెల్లం అయితే వేసేసుకుంటున్నాను అండి. ఫైనల్లీ టీ అయితే అయిపోయింది, ఇంకా టీ తాగుదాం. ఇక్కడైతే బెండకాయ కర్రీకి తాలింపు అయితే వేసేసాను. ఇంకా బెండకాయలు అయితే కొయ్యాలండి ముక్కలు. ఇక్కడైతే ఉల్లిపాయ వేగుతూ ఉంది, ఇంకా బెండకాయ ముక్కలు అయితే కొయ్యాలి. ఇంకా పండుగ అయితే తలస్నానం చేయించాలండి. కుంకుడుకాయలు అయితే పెట్టేశాను, వేడి చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే బెండకాయలు కోసుకుంటున్నాను అండి. కొన్ని ముక్కలు కోసి వేసాను తాలింపులు, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి కొయ్యాలి. ఉప్పు అయితే వేసేసుకొని కలుపుకుంటున్నాను అండి. ఉప్పు వేస్తే కొంచెం మగ్గుతుందని ఉప్పు అయితే వేసేసాను. munagaku pappu అయితే చేస్తానండి, బెండకాయ ఫ్రై munagaku pappu. ఫ్రెష్గా ఉంది మునగాకు అయితే బాగుంది. చక్కగా ఇట్లా తీసుకుంటే లేతది కర్రీకి అయితే పప్పు అయినా చేసుకోవచ్చండి. పెసరపప్పు వేసి తోటకూర పెసరపప్పు లాగా కూడా ఫ్రై చేసుకోవచ్చు మునగాకు. నేనైతే ఈరోజు పప్పులో వేద్దామని తీసుకొచ్చా. ఇదైతే ముందుగానే కడిగేసేసేసి పెట్టేసుకున్నానండి. కవర్లో పెడితే ఊరినే ఆకైతే వచ్చేద్ది, కానీ నేను మర్చిపోయాను కవర్లో పెడతాం, అందుకనే ఇప్పుడైతే ఇలా కోసుకోవాల్సి వస్తుంది. అదే కవర్లో పెడితే ఆకే రాలిపోద్ది, ఇంకా మనం ఏం కొయ్యవసరం లేదు. ఈ కాడ కాడలు వచ్చేస్తే ఆకంతా రాలిపోయి బాగుంటుంది. ఇంకా ఈజీ కూడా, ఇంకా కొయ్యకోకుండా ఇలాగ. మరీ ముదురుది తీసుకోకూడదు, ఫస్ట్ వాసన వచ్చిద్ది. ఇంతాకైతే వచ్చిందండి. శుభ్రంగా ఏరేసుకున్నాను కాడలు అవి కూడా. ఈ చిన్న చిన్న కాడ ఉంటే ఏమవుతుందో మగ్గిపోయిద్ది. ఇంక ఇప్పుడైతే పప్పులు వేసేసుకుందాము. హెల్త్ పరంగా మునగాకు తింటే చాలా మంచిదండి, మంచిది ఆరోగ్యానికి కూడా మునగాకు. మునగాకు కారపొడి కూడా చేసుకోవచ్చు, పప్పులో అయినా వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఏదో రకంగా చేసుకుని తింటానికి ట్రై చేయండి. పప్పు అయితే వేసుకుంటున్నా.
పప్పు అయితే కడిగేసి ఎసరు పెట్టేసుకున్నాను పప్పులోకి. ఇంక ఇప్పుడైతే మునగాకైతే వేసేసుకోవటం. ఇది ఆల్రెడీ నేను కడిగి ఆరబెట్టుకున్న మునగాకే అండి. ఇప్పుడైతే వేసేసుకుంటున్నా, ఇంకా ఇప్పుడు కడగవసరం లేదు, ముందే కడిగి పెట్టుకున్నాం కాబట్టి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను అండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పప్పు అయితే టేస్ట్గా ఉంటుంది. ఇంకా రెండు టమాటాలు రెండు టమాటాలు కొంచెం చింతపండు. నేనైతే అన్నీ కలిపేసి పెట్టేసుకుంటానండి. మరి బాగానే ఉడుకుతుంది పప్పు అయితే. సరిపడా కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా దాన్ని బట్టి కారం వేసేసుకోవటమే. సరిపడా సాల్ట్, కల్లుప్పైనా వేసుకోవచ్చులేండి, నేను సాల్ట్ వేసాను. ఇంకా మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. బెండకాయ ఫ్రై అయితే అయిపోతుంది, దగ్గర పడింది. మరి ఫ్రైగా అయితే తినట్లేండి మా ఇంట్లో, ఎట్లాగైతే చేస్తా. కొంచెం జీడిపప్పు, కొంచెం ఇంకా కొబ్బరి కూడా వేసాను బెండకాయ ఫ్రైలో. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది. మెదుపు తాలింపు అయితే వేసుకోవాలి. ఇంకా పాలు అయితే వచ్చేసినాయండి, పాలు పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఇంకా ఈరోజు పూజ కోసం అని చెప్పేసి గులాబీలు తెప్పించాను. గులాబీలు రెండు మిక్సీ జార్లు అయితే పాడైపోయి ఉన్నాయండి. జార్లు అయితే అసలు పనిచేయట్లేదు, అవసరానికి ఉపయోగపడతలేదని చెప్పేసి బాగు చేయమంటే బాగు చేస్తున్నారు. కుమ్మరోడికి కొండ కరువు అయినట్టుగా మా ఇంట్లోనే ఇంకా ఎలక్ట్రీషియన్ అయితే ఉన్నాడు, ఆయన అన్నీ చూస్తారండి. ఇంకా బాగు చేయటం మిక్సీలు అవన్నీ చూ బాగు చేస్తారు, ఇంకా జార్లు కూడా చేస్తారు. ఇంకా ఆయనకైతే టైం కుదరక ఇంకా అట్లా లేట్ చేశారు. ఈ రోజైతే ఎట్టయినా సరే బాగు చేయించుకోవాలని కూర్చున్నానండి. ఇంకా ఆయన సరే తీసుకురమ్మంటే తీసుకువెళ్తే బాగు చేస్తున్నారు. ఏంటో ట్రెడ్డింగ్ కూడా ఏదో వేస్తున్నారండి. జార్లకైతే ఎట్టగైతేనేమి ఒక అరగంటలో అయితే జార్లు రెండు బాగు చేసేసారు. బాక్స్ అయితే కట్టేసాను. దీంట్లో బెండకాయ ఫ్రై ఇంకా పప్పు అయితే వేసేసాను. ఇంకా పప్పు కూడా చేసా కదా, ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. వంట చేసేసి బాక్స్ అయితే కట్టేసానండి. అయినా సరే పండు అయితే ఇంకా లేగలేదు చూడండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.